నిన్న మధ్యాహ్నం నుండి ఏకధాటిగా రాత్రి తెల్లవారులు ఆగకుండా అరుణాచలంలో ఇలా వర్షం పడుతోంది. కావున వచ్చేటటువంటి భక్తులు ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఈ వర్షంలో ప్రయాణం చేయవలసిందిగా కోరుతున్నాం.
నమస్కారం అండి. మేము యాక్చువల్లీ ఇక్కడ చెన్నై నుంచి వచ్చాము. మాకు ముందు చాలా ట్రై చేసాము, మాకు అకామిడేషన్ దొరకలేదు. లాస్ట్ మినిట్లో మాకు యూట్యూబ్లో చూసిన తర్వాత ఈ అకామిడేషన్ దొరికింది. ఇది ARUNACHALA
Annapurna
UDAYA GIRI గారని ఇక్కడ ఆయన ఇస్తున్నారండి అకామిడేషను. అండ్ ఫుడ్ కూడా మనకి ఇంట్లో ఏ విధంగా వండుకొని తింటామో మాకు పూర్తిగా ఇంట్లో ఉండే ఫీలింగ్ వచ్చిందండి. ఇక్కడ చాలా మేము వచ్చే టైంలో చాలా విపరీతమైన వర్షాలు పడుతున్నాయి. కానీ ఆయన నైట్ టైం కూడా కరెంట్ లేకపోయినా వర్షం పడినా ఎలాంటి ఇబ్బంది అనుకోకుండా మాకు ఆయన స్వహస్తాలతో వండిపెట్టి మాకు చాలా మంచి ఆతిథ్యాన్ని ఇచ్చారండి. ఎవరికైనా అకామిడేషన్ కావాలంటే తప్పకుండా ఇక్కడికి రండి. మేమైతే చాలా సాటిస్ఫాక్షన్తో వెళ్తున్నామండి. మాకు మంచి దర్శనం కూడా అయింది అండ్ అకామిడేషన్ కూడా మాకు చాలా మంచిగా అయింది. ఇలా వర్షం పడుతున్నా ఆయన ఇక్కడ చాలామంది సాధువులు భోజనం లేకుండా ఇబ్బంది పడుతున్నా ఆయన చేతులతోనే ఆయన వండి పెట్టి అందరికీ తీసుకెళ్ళి అది పంచే విధానం కానీ అది అంతా కూడా చాలా బాగా చేస్తున్నారండి ఇక్కడ అతను. సో అందరూ కూడా అతన్ని ప్రోత్సహించండి ఇంకా ఇలాంటివి చాలా చేయడానికి.
చాలా సంతోషం అమ్మా. నేను మీకు ఆశ్రమం తరపు నుంచి కూడా మాటిస్తున్నాను. మీరు ఎంతో వినయ విధేయతలతోటి, ఎంతో ఓపికతోటి, అంటే ఇక్కడ వినయం ఎక్కడైతే ఉంటుందో భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. అరుణాచలంలో మీకు సొంత ఇల్లు ఉన్నది అన్న భావంతో మీరు వెళ్ళండి. ఎప్పుడైనా ఎన్ని రోజులైనా మీరు హ్యాపీగా ఇక్కడ ఉండి వెళ్ళచ్చు. చాలా సంతోషం అమ్మా. మీ ప్రయాణం సుఖవంతం అవ్వాలని కోరుకుంటున్నాను. నా పదిహేను సంవత్సరాల అరుణాచల చరిత్రలో ఇటువంటి వర్షాన్ని నేను చూడలేదు. అరుణాచలంలో ఇంత భారీగా వర్షం ఉంది. ఆ పైనుంచి చూస్తున్నారు కదా ఎలాగా పారుతుందో పక్క వీధిలోంచి.